దుర్గాదేవి నవరాత్రుల సమయంలో అమ్మవారి యొక్క అలంకరణలు, అమ్మవారికి ఏ నైవేద్యం సమర్పించాలి, అమ్మవారికి ఏ రోజు ఎటువంటి వస్త్ర అలంకరణ చేయాలి అని కొన్ని విషయాలు మీకు తెలియచేయడం జరిగినది. మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఈ దసరా నవరాత్రుల సమయంలో ఎటువంటి నియమాలు పాటించాలి, ఎటువంటి నైవేద్యాలు అమ్మవారికి ప్రసాదంగా నివేదించాలి తెలియచేయడం జరిగింది. ఆ వీడియోలు కూడా ఒకసారి చూడండి. ఇప్పుడు అమ్మవారి యొక్క పూజా కార్యక్రమాల సమయంలో అంటే ఇంటి పట్టున దీపారాధన చేసుకున్నా లేదా మండపంలో అమ్మవారి విగ్రహము 3 అడుగుల మొదలు ఏ 10, 20, 30 అడుగుల పాటు మీరు పెట్టుకున్నప్పటికీ కూడా నేను చెప్పుతున్నటువంటి నియమాలే వర్తిస్తాయి. ఇంద్రకీలాద్రి శ్రీ దుర్గాదేవి యొక్క దేవస్థానము వారు ఇచ్చినటువంటి గైడెన్స్ ప్రకారము ఇటువంటి నియమాలు అక్కడ జరుగుతాయి. కాబట్టి అటువంటివే మనము ఖచ్చితంగా పాటించాలి. ఎవరో ఏదో చెప్పారు అను అంటే బయట వారు మామూలుగా అప్పుడు అది చేసాము ఇప్పుడు ఇది చేసామని చెప్పేవారు, అలా చేయకూడదు. దయచేసి దుర్గాదేవి నవరాత్రులలో అమ్మవారి యొక్క అనుగ్రహం పొందాలంటే నియమాలు కొన్ని ఉంటాయి. ఆ నియమాలను ఖచ్చితంగా పాటించవలసినటువంటి ధర్మము మీపై ఉంటుంది. ముఖ్యంగా గ్రామ ప్రజలు కానీ, పట్టణ ప్రజలు కానీ, లేదా అటు పల్లెటూరు కాదు ఇటు పెద్ద పట్టణము కాకుండా సాధారణ నగరాలు ఉంటాయి. అక్కడ కానీ వాడవాడల వీధి వీధులలో కూడా దుర్గాదేవిని నిలబెట్టుకొని పూజా కార్యక్రమాలు చేద్దాం అనుకున్న వారికి కొన్ని నియమాలు ఉంటాయి. ఆ నియమాలన్నింటిని కూడా మా యూట్యూబ్ ఛానల్ ద్వారా టెలికాస్ట్ చేయడం జరిగినది. వాటిని ఒకసారి చూడండి. దుర్గాదేవి యొక్క పూజా కార్యక్రమాలు 22వ తేదీ 9వ నెల 2025వ సంవత్సరం మొదలు 2వ తేదీ 10వ నెల 2025 సంవత్సరం అంటే 11 రోజుల పాటు 11 అలంకరణలో అమ్మవారు మనకి దర్శనం ఇస్తున్నారు. అమ్మవారిని మనము 11 రూపంలో కొలుచుకోవడే బాధ్యత, 11 రూపాల్లో కొలుచుకునే బాధ్యత మన మీద ఉంటుంది. 11 రూపాల్లో మనకి అమ్మ దర్శనమిస్తుందంటే ఎన్నో జన్మల పుణ్యం కలిగి ఉండాలి. వాస్తవికంగా మనకి గుడి నుంచి వస్తున్న సమాచారం ప్రకారము 10 సంవత్సరాలకు ఒక్కసారి ఇలాగా 11 అవతారాలు వస్తూ ఉంటాయని చెప్తున్నారు. అయినప్పటికీ కూడా 10 సంవత్సరాలకు ఒకసారి వచ్చే అలంకరణ కాబట్టి మనము అదృష్టవంతులమని భావించాలి. ఈ 2025 సంవత్సరము అమ్మవారి యొక్క పూజా కార్యక్రమాలు చేస్తున్న వారు ఇంకా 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 పదింతలై వారు అనుకున్న దానికన్నా పదింతలు సంపాదించుకుంటారు, పదింతల అనుగ్రహం పొందుతూ ఉంటారు. ముందుగా మొదటి రోజు అలంకరణ విషయానికి వస్తే అమ్మవారి యొక్క పూజా కార్యక్రమాల సమయంలో నైవేద్యము తీపి బూంది, శనగలు లేదా పెసరపప్పు పాయసము అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. అంతే ఈరోజు ఏ చీరని అమ్మకు సమర్పించాలి అనుకుంటే ఆరెంజ్ లేదా గులాబీ రంగు వస్త్రమును ధరింపజేయండి. చాలా సంతోషంగా ఉంటుంది, అమ్మవారు అనుగ్రహిస్తుంది. ఈరోజు శ్రీ బాలా త్రిపుర సుందరి దేవిగా అమ్మవారు అందరికీ దర్శనమిస్తున్నారు.
అంతే, నేను వరుస క్రమంలో చెప్పడం లేదు, నేను అటు ఇటుగా చెప్తూ ఉన్నాను కాబట్టి అర్థం చేసుకోండి. ఇంకోటి, ఈరోజు అంటే 9వ రోజు అమ్మవారు శ్రీ దుర్గాదేవిగా అలంకరణ ఉంటుంది. అమ్మవారు మనకి దుర్గాదేవిగా దర్శనమిస్తున్నారు. ఈరోజు అమ్మకు నైవేద్యము గారెలు, పులిహోర, నిమ్మరసము, అల్లం ముక్కలతో చేసినటువంటి నివేదన అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి. ఎర్ర రంగు చీరను అమ్మవారికి మీరు ఇవ్వవచ్చు. అంటే మీరు వస్త్ర అలంకరణ చేయాలనుకున్నా లేదా అమ్మవారి దగ్గర పెట్టాలనుకున్నా కూడా మీరు ఎరుపు రంగు చీరను పెట్టవచ్చు. అంతే, అమ్మవారు రెండవ రోజు అలంకరణ కింద మనం తీసుకున్నప్పుడు శ్రీ గాయత్రీదేవిగా అలంకరణ ఉంటుంది. అమ్మవారు గాయత్రీదేవిగా మనకి దర్శనమిస్తున్నారు. ఈరోజు నైవేద్యం రవ్వ కేసరి, పులిహోర లేదా అల్లపు గారెలు చేసి పెట్టినా మంచిది. మనకి చీర ప్రకారం చూసుకుంటే బ్లూ రంగు లేకపోతే రెడ్ కలరు చీరనే అమ్మకి సమర్పించవచ్చు. ఈరోజు గాయత్రీదేవి అలంకరణ. అంతే, 11వ రోజు అలంకరణగా తీసుకుంటే శ్రీ రాజరాజేశ్వరి దేవి అలంకరణలో అమ్మవారు భక్తులకు దర్శనం ఇస్తున్నారు. ఈరోజు వచ్చేపాటికి మనకి కలరు వచ్చేసి గ్రీన్ కలర్ చీరని మనము అమ్మవారికి సమర్పించాలి. నైవేద్యం పులిహోర లేదా గారెలు పెట్టవచ్చు. తదుపరి మూడవ రోజు అమ్మవారి అలంకరణలో శ్రీ అన్నపూర్ణాదేవి అలంకరణ ఈరోజు ఉంటుంది. అన్నపూర్ణాదేవిగా అమ్మ మనకి దర్శనమిస్తుంది. నైవేద్యము దద్దోజనము లేకపోతే కట్టి పొంగలి కానీ పెట్టినా సరిపోతుంది. చీర ప్రకారం చూసుకుంటే పసుపు లేదా గంధపు రంగు చీరని మీరు అమ్మవారికి సమర్పించాలి. ఏడవ రోజు మనము తీసుకుంటే శ్రీ మహాచండిగా అమ్మ మనకి దర్శనమిస్తున్నారు. ఈ దర్శనము రోజున మనం అమ్మవారిని దర్శించుకోవడం చాలా మంచిది. ఇంద్రకీలాద్రి అమ్మవారి పైన కొండపైన వెలిసి ఉన్నది. అక్కడికి వెళ్ళినా కానీ మీ దగ్గరలో ఉన్నటువంటి అమ్మవారి ఆలయానికి వెళ్ళి మీరు చక్కగా దర్శనం చేసుకొని రండి. అంతే, ఈరోజు నైవేద్యము లడ్డు ప్రసాదము పెట్టండి. రంగు చీర, ఏ రంగు చీర అనుకుంటే దాని ప్రకారం చూసుకున్నప్పుడు ఎరుపు రంగు వస్త్రంతో ఉన్నటువంటి చీరని అమ్మవారికి ఇవ్వండి. 10వ రోజు తీసుకున్నప్పుడు శ్రీ మహిషాసుర మర్దిని దేవిగా అమ్మవారు అలంకరణ ఉంటుంది, దర్శనమిస్తుంది. చక్కెర పొంగలి, పులిహోర, గారెలు, వడపప్పు, నిమ్మరసము, పానకము నైవేద్యంగా సమర్పించండి. చీర చూసుకుంటే ఎరుపు రంగు చీరని మీరు సమర్పించవచ్చు. అంతే, అమ్మవారి నాలుగవ రోజు అలంకరణ చూసుకుంటే శ్రీ కాత్యాయని దేవిగా ఈ సంవత్సరము అంటే 2020, క్షమించాలి, కొంచెం రోజు అమ్మవారు కాత్యాయని దేవిగా అలంకరణ ఉంటుంది. 2025 సంవత్సరము మనము దసరా నవరాత్రుల్లో పాల్గొన్నాము అంటే మనము ఎంతో కాత్యాయని దేవిగా మనకి 10 సంవత్సరాల తర్వాత అమ్మవారు దర్శనం. బెల్లం అన్నము లేదా అన్నం ముద్దపప్పు లాంటిది కూడా మీరు నైవేద్యంగా సమర్పించవచ్చు. అంతే ఈరోజు ఫుడ్ ఎరుపు రంగు వస్త్రమును ధరింపచేయవచ్చు. తదుపరి 8వ రోజు అమ్మవారు శ్రీ సరస్వతీదేవిగా అందరికీ దర్శనం ఇస్తున్నారు. ఈరోజు నైవేద్యము పరమాన్నం, అటుకులు, బెల్లం లేదా శనగలు లేదా కొబ్బరిని మీరు నైవేద్యంగా పెట్టవచ్చు. అంతే చీర చూసుకుంటే తెలుపు రంగు చీరని మీరు అమ్మవారికి ఇవ్వవచ్చు. 5వ రోజు దర్శనము శ్రీ మహాలక్ష్మీదేవిగా అమ్మవారు మనకి కరుణా కటాక్షాలు ఇస్తుంది. అంతే ఈరోజు నైవేద్యము పూర్ణాలు, క్షీరాన్నం, బెల్లము లేదా పంచదారతో చేసినది ఏదైనా కానీ అమ్మవారికి నైవేద్యంగా పెట్టవచ్చు. చీర గులాబీ రంగు లేదా పచ్చ రంగు చీరని అమ్మవారికి సమర్పించండి. తదుపరి 6వ రోజు అలంకరణ శ్రీ లలితా త్రిపుర సుందరి దేవిగా అమ్మవారు అందరికీ కూడా దర్శనమిస్తున్నారు. ఈరోజు నైవేద్యము పులిహోర లేదా పెసరబూరెలు మీరు నైవేద్యంగా సమర్పించవచ్చు. కలర్ ప్రకారం చూసుకుంటే బంగారపు రంగు లేదా పచ్చ రంగు మీరు అమ్మవారికి సమర్పించవచ్చు. ఈరోజు 10వ రోజు ప్రకారం చూసుకుంటే శ్రీ మహిషాసుర మర్దిని దేవిగా అమ్మవారు దర్శనమిస్తున్నారు. నైవేద్యము చక్కెర పొంగలి, పులిహోర, గారెలు, వడపప్పు, నిమ్మరసము, పానకము పెట్టవచ్చు. అంతే చీర ఎరుపు రంగు వస్త్రము ఇవ్వాలి. 11వ రోజు శ్రీ రాజరాజేశ్వరి దేవిగా అమ్మవారు దర్శనమిస్తున్నారు. నైవేద్యం పులిహోర, గారెలు, అంతే పచ్చరంగు వస్త్రంతో ఉన్నటువంటి చీరను అమ్మవారికి మీరు ఇవ్వవచ్చు.
రమకిషోర్ గారు, నా పేరు కిషోర్, నాది తులారాశి స్వామి, నక్షత్రం, లైఫ్ చాలా ఇబ్బందిగా ఉంది గురువు గారు. మీ యొక్క పుట్టినరోజు వివరాలు పంపించండి అంతే. నా నెంబర్ని మీకు చెప్తున్నాను, 9494962192. ఈ నెంబరుకు రేపు సాయంత్రము లేదా ఎల్లుండి మధ్యాహ్నం సమయంలో మీరు నాకు ఫోన్ చేస్తే మీ జాతకము వివరంగా చెప్పడం జరుగుతుంది. జాతకము చెప్పడానికి నేను ఎటువంటి రుసుము కూడా తీసుకోను, ఉచితంగా చెబుతాను. అలాగని గంటల కొలది మీతో మాట్లాడను, ఒక 10 నుంచి 15 నిమిషాలు మాత్రమే మాట్లాడతాను. మీ పుట్టినరోజు వివరములు కనుక ఇటు లైవ్లో వస్తున్న కామెంట్ రూపంలో కానీ నేను నెంబర్ చెబుతున్నాను, 9494962192. ఈ నెంబర్కి కానీ మీరు వాట్సాప్ చేసినా కూడా నేను మీకు ఉచితంగా జాతకం చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఏదైనా సొల్యూషన్ చెప్పండి అంటున్నారు. జాతకము చూడకుండా సొల్యూషన్ చెప్తే అది సరైనది కాదు. కాబట్టి జాతకము చూడకుండా నేను ఏ విధమైనటువంటి